అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వీటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోస్ని మాత్రం లైక్ చేయట్లేదండి. లైక్ చేసే వాళ్ళు చేస్తున్నారు. ఎందుకు ఇంతలా అడుగుతామంటే కష్టపడి మీకు ఈ వీడియోస్ అనేటువంటి అందిస్తున్నాం కాబట్టి మీరు లైక్ చేస్తే కనుక ఈ వీడియో అనేటువంటి మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి వ్యూస్ ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎన్ని లైక్స్ వస్తున్నాయి ఒకసారి మీరే కంపేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ప్రోత్సాహం అనేటువంటిది ఉంటుంది కాబట్టి మరిన్ని మంచి వీడియోస్ మీకు అందించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అంశాన్ని చూస్తే గ్రూప్ 3 దరఖాస్తులను సవరించుకోండి, అభ్యర్థులకు మరో అవకాశం ఇచ్చినటువంటి టీజీపీఎస్సీ అనేటువంటి అప్డేటు. గ్రూప్ 3 పోస్టులకు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకు మరొక అవకాశాన్ని అయితే టీజీపీఎస్సీ కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి ఎడిట్ చేసుకోవడానికి అభ్యర్థులు తమకు సంబంధించినటువంటి వివరాల్లో ఏవైనా తప్పులు ఉంటే ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశాన్ని అయితే కల్పించింది. అయితే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి తేదీ కనుక చూసుకుంటే సెప్టెంబర్ 2 ఉదయం 10 గంటల నుంచి దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ కనుక చూసుకుంటే సెప్టెంబర్ 6వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అయితే ఉంటుంది. ఇక్కడ టీఎస్పీఎస్సీ ఒక టైం ఇస్తే ఖచ్చితంగా ఆ టైంలోపు 5 గంటల తర్వాత తీసేస్తుంది కాబట్టి వీలైనంత తొందరగా మళ్ళీ ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి ఎవరైనా తప్పులు ఉంటే కనుక మీకు సంబంధించినటువంటి అప్లికేషన్ గ్రూప్ 3కి సంబంధించిన అప్లికేషన్లో ప్రధానంగా మీకు సంబంధించినటువంటి name, date of birth, gender, ఈ రకమైన మీకు సంబంధించినటువంటి క్యాస్ట్, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. వీటిని ఒకసారి క్లియర్గా చూసుకొని ఏవైనా తప్పులుంటే ఎడిట్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చాలామంది అడుగుతున్నటువంటి అంశం DSC ఫైనల్ కీ ఎప్పుడు అనేటువంటి అంశాన్ని అయితే అడుగుతున్నారు. నిన్న వస్తుందని కొంతమంది చెప్పినారట, ఎందుకు రాలేదు అని అడుగుతున్నారు. ఇక DSC ఫైనల్ కీ ఇవ్వడానికైతే తుది కసరత్తు అనేటువంటి జరుగుతుందండి. మనకు సెప్టెంబర్ 2 అంటే రేపు రావడానికి మనకు ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఫైనల్ కీతో పాటే రిజల్ట్ అనేటువంటిది వస్తుందా అని అడుగుతున్నారు. ఇక్కడ డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ ఇవ్వడానికి మనకు 20 వరకు ఆబ్జెక్షన్స్ అనేటువంటివి పెట్టినాం కదా, 28,000కు పైగా ఆబ్జెక్షన్స్ వచ్చినాయి. అవన్నీ చూసేటువంటి పనిలోనే ఉన్నారు విద్యాశాఖ అధికారులు. అదంతా కూడా క్లియర్ అయిపోయింది. దాని తర్వాత నిపుణులకు సంబంధించిన సమీక్ష సమావేశం కూడా ముగిసింది. మనకు రేపు ఈవినింగ్ వరకు మనకు దీనికి సంబంధించిన ఫైనల్ కీ రావడానికి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అయితే ఫైనల్ కీతో పాటే ఫలితాలు కూడా ఇస్తారని అడుగుతున్నారు. అంటే జిఆర్ఎల్, దాని తర్వాత 1:3 ఇవన్నీ ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. ఇక్కడ ఫైనల్ కీతో పాటు ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు చాలా తక్కువ అండి, ఇక లేవని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే చాలామంది అభ్యర్థులు డిఎస్సికి సంబంధించి కూడా 2 సార్లు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది మనమే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిండ్రు. అయినప్పటికీ కూడా కొంతమంది ఎడిట్ చేసుకోలేకపోయారు. దాని తర్వాత కొంతమంది రీసెంట్గా టెట్ రాసినప్పుడు ఆ టెట్ స్కోర్ కూడా అప్డేట్ చేసుకొని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ డిఎస్సి ఆఫీస్కి వెళ్ళేసి మాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే త్రూ మెయిల్ ద్వారా, అంటే ఏ అంశాలు ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో వాటికి సంబంధించి మెయిల్ చేయమన్నారు. కాబట్టి వాటికి సంబంధించి ఇంకా ప్రక్రియ మొదలు కాలేదు. వాటిని క్లియర్ చేసిన తర్వాతనే మనకు ఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఫలితాలు GRL అనేటువంటివి ఇక్కడ మనకు సెప్టెంబర్ 2 మన సెకండ్ వీక్ వరకు రావడానికి అవకాశం అనేటువంటి ఉన్నది. ఫైనల్ కీ మాత్రం రేపు ఈవినింగ్ వరకు మ్యాక్సిమం రావడానికి మనకి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ అంశాన్ని అయితే మనం చూసాము. అయితే దీనికి సంబంధించి మరొక అప్డేట్ చూసుకుంటే 25,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని కేటీఆర్ అయితే డిమాండ్ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి సుమారు 25,000 ఉపాధ్యాయ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని కేటీఆర్ అయితే డిమాండ్ చేశారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు లేకపోవడం, స్కూళ్లలో మౌలిక వసతుల లేమి, నాణ్యమైనటువంటి ఆహారం ఇవ్వకపోవడం, పాఠశాలల సంక్షేమ వసతి గృహాల్లో అపరిశుభ్రత, భద్రత లేకపోవడం, వెరసి ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లలను చేర్పించేందుకైతే తల్లిదండ్రులు భయపడేటువంటి పరిస్థితి ఏర్పడింది ఆయన పేర్కొన్నారు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు తగ్గడం, ప్రభుత్వ విద్యను బలోపేతం చేసేందుకు అవసరమైనటువంటి చర్యలపైన సూచనల కోసం విద్యావేత్తలు, మంత్రులతో కమిటీ వేయాలని సూచించారు. విద్యారంగ సమస్యలకు సంబంధించి పరిష్కారం పైన ప్రభుత్వం వెంటనే దృష్టి పెట్టకపోతే బీఆర్ఎస్ ఉద్యమిస్తుందని కేటీఆర్ అయితే హెచ్చరించారు. మొత్తంగా రాజకీయాలు అనేటువంటి అంశాలు పక్కన పెడితే ఖచ్చితంగా 25,000తో మెగా DSC అన్నారు కాబట్టి కనీసం 20,000 పోస్టులతో అన్న DSC, మెగా DSC next మనకు ఫిబ్రవరిలో రాబోయేటువంటి DSCలో ఈ పోస్టులన్నీ కూడా చేర్చాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. మన ద్వారా కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. DSCకి సంబంధించిన అప్డేట్ తెలుసుకున్నాం కాబట్టి ఒక DSCకి సంబంధించి ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది ఈయనతో కలిసి చదువుకున్నటువంటి DSC అభ్యర్థులు నాకు మెసేజ్ చేస్తున్నారండి, మీకు వీలైనంత సహాయం చేయండి అని. ఇక్కడ ఈయన ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి జి కృష్ణ అండి. వికారాబాద్ జిల్లాకు చెందినటువంటి గ్రామం అయినపూర్కు చెందినటువంటి DSC అభ్యర్థి. ఇక్కడ 30 ఆగస్టు 2024 అంటే ఆ రోజు 30 ఆగస్టు రోజున బైక్ యాక్సిడెంట్ అయితే తలకు పెద్ద గాయం అయితే అయిందట. అమీర్పేటలోని వెల్నెస్ హాస్పిటల్లో ఉన్నాడు. ఇక్కడ చికిత్స కోసం 2 లక్షలు అవసరం అవుతున్నాయి అని చాలామంది వాళ్ళకి సంబంధించినటువంటి మిత్రులు, అంటే ఆర్థిక పరిస్థితి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉన్నారంట. ఖచ్చితంగా మీకు తోచిన సహాయం చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని కూడా కొంత షేర్ చేయండి సార్ అని అడిగారు. ఖచ్చితంగా నాకు వీలైన సహాయం అనేటువంటి నేను చేశాను. ఒకవేళ మీకు ఏదైనా చెయ్యాలి అనిపిస్తే అంత ఇంత అని కాకుండా ఎంతో కొంత అయినా కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన ఫోన్ నంబర్స్ ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఆయన కండిషన్ ఈ రకంగా ఉన్నది. ఆయన వీలైనంత తొందరగా కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వరకు నాకు వీలైనంత వరకు నేను చేశాను. మీకు వీలైనది మీరు కూడా చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఈ అభ్యర్థి హెల్మెట్ ధరించాడో లేదో నాకు తెలియదు, కానీ సందర్భం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా బైక్ నడిపేటువంటి ప్రతి వ్యక్తి కూడా హెల్మెట్ ధరించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మనం న్యూస్ పేపర్లో రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం కదా, చాలామంది బైక్ యాక్సిడెంట్లో చనిపోతున్నటువంటి వాళ్ళు హెల్మెట్ ధరించకపోవడమే ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే 90% ఇలాంటి కారణాల వల్లనే చాలామంది అయితే ఈ రకంగా యాక్సిడెంట్లకు గురైనప్పుడు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేటువంటి జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంటికలు పాడవుతాయనో లేదంటే స్టైల్గా కనిపించదనో ఈ రకమైనటువంటి అంశాలు పక్కన పెట్టండి. ఎందుకంటే తల ముఖ్యము, ప్రాణం ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి, జాగ్రత్తగా బైకులు నడపండి అనేటువంటి అంశాన్ని అయితే మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక మొదటి అంశాన్ని మనం చూసాము. దాని తర్వాత నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే విద్యుత్ సంస్థల్లో 3000 ఉద్యోగాలు వచ్చే నెలలో భర్తీకి నోటిఫికేషన్ అనేటువంటి అంశం. విద్యుత్ సంస్థల్లో భారీగా ఉద్యోగాలను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో విద్యుత్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలో వివరాలన్నీ పంపాలని విద్యుత్ సంస్థలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అడిగినట్టు తెలిసింది. ప్రాథమిక సమాచారం ప్రకారంగా ఇక్కడ 4 విద్యుత్ సంస్థల్లో 3000కు పైగా ఖాళీలు ఉన్నట్లయితే తేలింది. వీటి సంఖ్య ఇంకా పెరగవచ్చని అంచనా. ఈ లెక్కలు తేలితే వచ్చే నెలలో నోటిఫికేషన్ జారీ చేసేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇక్కడ ఒక్కో క్యాడర్ వారీగా వివరాలను సంస్థల యాజమాన్యాలు అయితే సేకరిస్తున్నారు. ఇటీవల విద్యుత్ పంపిణీ సంస్థలు ట్రాన్స్కోలలో పెద్ద ఎత్తున పదోన్నతులు అయితే ఇచ్చారు. జెన్కోలో ఇంకా మరికొందరికి ఇవ్వనున్నారు అనేటువంటి అంశం. ఈ పదోన్నతులతో కింది స్థాయిలో 3000కు పైగా ఖాళీలు అయితే ఏర్పడతాయని తేలింది. వీటన్నింటికి నేరుగా నియామకాల ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. డిస్కంలలో కింది స్థాయిలో assistant linemen, junior linemen, sub engineer, సహాయ ఇంజనీర్తో పాటు ఇతర విభాగాల్లో కూడా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ట్రాన్స్కో, జెన్కోల సహాయ ఇంజనీర్ పోస్టులు కూడా భర్తీ చేయాల్సి అయితే ఉన్నది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ అక్టోబర్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేశారు కాబట్టి దాని ప్రకారం ఇవ్వడానికి అయితే సిద్ధమవుతున్నారు. అట్లనే డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్, టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. జాబ్ క్యాలెండర్లో ఏ అంశాలు మెన్షన్ చేశారో అవన్నింటికి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా వస్తాయి. ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ అనేటువంటిది అయితే చూస్తున్నాం. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ పైన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును పునఃసమీక్షించాలని కోరుతూ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలైంది. ఇక్కడ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య శనివారం దీన్ని దాఖలు చేశారు. తమ పిటిషన్ను కోర్టు పరిగణనలోకి తీసుకుందని ఆయన మీడియాకు వెల్లడించారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగంలోని ఆర్టికల్ 341కి వ్యతిరేకమని అన్నారు. ఎస్సీ వర్గీకరణ పైన పార్లమెంట్లో చట్టం చేయాల్సి ఉంటుందని, ఈ విషయంలో సుప్రీంకోర్టుకు అధికారం లేదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. చూడాలి మరి అదేమవుతుందో. ఇక నెక్స్ట్ 9817 మందికి బీఈడీ సీట్లు, వారిలో అబ్బాయిలు 1859 మంది అనేటువంటి అంశం. బీఈడీ కోర్సుల్లో ప్రవేశానికి ఎడ్సెట్ తొలి విడత కౌన్సిలింగ్ సీట్లను అయితే శనివారం కేటాయించారు. కన్వీనర్ కోటాలో మొత్తం 14,211 సీట్లు అందుబాటులో ఉండగా 16,841 మంది అయితే వెబ్ ఆప్షన్లు అయితే ఇచ్చుకున్నారు. వారిలో 9817 మంది సీట్లు లభించాయని ప్రవేశాల కన్వీనర్కి అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ అబ్బాయిలు మాత్రం 1859 మంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. 9817లో మొత్తంగా అమ్మాయిలు చూసుకుంటే 7958, ఇక్కడ అంటే 81%, మిగిలినటువంటి 19% మాత్రమే అబ్బాయిలు ఉన్నారు. మరి ఎందుకు ఇంట్రెస్ట్ పోయిందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ సీట్లు పొందిన వారు ట్యూషన్ ఫీజు చెల్లించి సెప్టెంబర్ 2 నుంచి 5వ తేదీ వరకు ఆయా కళాశాలల్లో రిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేక బీఎడ్ పైన చాలామందికి అయితే ఇంట్రెస్ట్ పోయింది. గతంలో చూసుకుంటే ఇక్కడ రెండు అంటే ఎస్జిటి, దాని తర్వాత ఎస్జిటికి, దాని తర్వాత ఎస్ఏకి ఇచ్చినప్పుడు డిమాండ్ పెరిగింది. కానీ ఇప్పుడు ఎస్జిటి అనేటువంటిది డిఎడ్ వాళ్ళకే కాబట్టి ఆ రకంగా డిమాండ్ అనేటువంటిది తగ్గుతున్నది. ఈ అంశాన్ని అయితే చూస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1 ఉద్యోగార్థులకు ఇంగ్లీష్లో పాఠ్యాంశాలు ప్రసారము, టీషర్ట్ CEO అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల వరకు, తిరిగి అదే రోజు రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు అయితే విద్యా ఛానల్లో పునఃప్రసారం అవుతాయని వెల్లడించడం జరిగింది. ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ చూసుకుంటే ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఈనాడు ప్రతిభకు సంబంధించిన ఒక పేజీలో రావడం జరిగింది. ఇక్కడ మొక్కలన్నీ చేసిన ప్రతిదీ ఒక అయస్కాంతమే అంటే ఫిజిక్స్కి సంబంధించిన అంశము, కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకి ఇక్కడ మోడర్న్ హిస్టరీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది ఈనాడు ప్రతిభలో. నికర లాభం సిఎస్ఆర్ నిబంధనల ప్రకారము అంటూ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. గ్రూప్స్ ప్రత్యేకంగా రాజ్యాంగ సవరణ చట్టానికి సంబంధించి నిపుణులు ఇవ్వడం జరిగింది. వెలుగు సక్సెస్లో ఉప్పు సత్యాగ్రహం నాయకులు, సింధు నాగరికతకు సంబంధించిన తవ్వకాలు జరిగినటువంటి సంవత్సరాలు, వాళ్ళకు సంబంధించిన పురాతత్వ శాస్త్రవేత్తల గురించి, ప్రాంతీయ అసమానతలకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక దిక్సూచిలో భాగంగా కానిస్టేబుల్కు సిఐఎస్ఎఫ్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే మనకు జయశంకర్ వర్సిటీలో స్పాట్ అడ్మిషన్లు, వీటికి సంబంధించిన సమాచారాన్ని అయితే మనం చూసాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీటన్నింటికి సంబంధించిన పీడిఎఫ్లు అన్నీ కూడా మన గ్రూప్లో మీకు షేర్ చేశాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్స్ ఉంటాయి. అందరూ కూడా జాయిన్ అయ్యేసి ఈ రకమైనటువంటి ఫ్రీ కంటెంట్ అనేటువంటిది అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి కంటెంట్ అనేది పొందే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.